అందరు ఎట్లున్నారు? Welcome to Laxmi Venkat vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలామందికి హెయిర్ ఊడిపోవడం కానీ డాండ్రఫ్ సమస్యలు కానీ చాలా ఉన్నాయి కదా. వీటికి ఒక మంచి నేను హెయిర్ ఆయిల్ రెమెడీ చెప్పబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కరివేపాకు, ఉల్లిపాయ, మందార పూలు, గుంటగనగనాకు, మందార ఆకులు, మెంతులు. వీటితో చాలా మంచి రెమెడీ తయారు చేయబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పారాషూట్ ఆయిల్. ఈ ఆయిల్తో నేను ఇప్పుడు ఈ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా హెయిర్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ ఆగిపోతుంది, డాండ్రఫ్ సమస్యలు వెళ్ళిపోతాయి, పేను కొరుకులు లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి రెమెడీ. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో దొరికేటువంటి ఇంగ్రీడియంట్సే. మనం బయట దొరుకుతాయో లేదో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించేద్దాము. స్టవ్ వెలిగించి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము ఈ పారాషూట్ ఆయిల్ ఏదైతే ఉందో దీన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఆయిల్. ప్రతి ఒక్కరు తప్పకుండా వాడచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇవన్నీ మన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎలాంటి ఎఫెక్ట్స్ చూపెట్టదు. చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఆయిల్ అంతా కూడా నేను వేసేసాను. ఇలా ఆయిల్ అంతా హీట్ అవుతుంది కదా, ఆయిల్ అంతా హీట్ అవుతున్నప్పుడు ఈ గుంటగరగనాకు వేసేద్దాం. గుంటగరగనాకు ఇది పేను కొరుకులు లాంటి సమస్యలకు చాలా బాగా పనిచేస్తుంది. గుంటగరగనాకు ఎక్కడ దొరుకుతుంది అని మీకు డౌట్ రావచ్చు. మన పొలాల గట్లల్లో ఈ ఆకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు మందారాకులు వేసేసుకుందాం. మందారాకులు, హెయిర్ ఫాల్, డాండ్రఫ్ సమస్యలు, పేను కొరుకుడు సమస్యలు ఇలాంటివి ఖచ్చితంగా తగ్గిపోతాయి. ఒక 3 మంత్స్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ మందార పువ్వులు వేసేసుకుందాం. చాలా బాగా పనిచేస్తుంది. గత 2 మంత్స్గా నేను ట్రై చేస్తున్నాను ఈ ఆయిల్. చాలా అంటే చాలా బాగా వర్క్ చేసింది. నాకు చాలా హెయిర్ ఫాల్ ఉండేది, డాండ్రఫ్ ఉండేది, అదంతా కూడా చాలా తగ్గిపోయింది. మందార పువ్వు హెయిర్ ఫాల్ని చాలా కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయి మందార పువ్వులో. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుకున్న గుణాలు ఏంటంటే వైట్ హెయిర్ రానివ్వకుండా చూసుకుంటుంది, హెయిర్ ఫాల్ రాకుండా కూడా చూసుకుంటుంది. కరివేపాకులో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయి. కరివేపాకు అంతా కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మెంతులు కూడా వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫుల్ ఆనియన్ ఒకటి వేసేసుకుందాం. పొట్టు తీయకుండా వేసేసుకున్నాం, బాగా ఉంటుంది. దీన్ని అంతా కలుపుకుందామండి. ఇదంతా కూడా బాగా వేగి దీంట్లో ఉన్న ప్రోటీన్, దీంట్లో ఉన్నటువంటి అన్నీ కూడా చక్కగా వేగుతున్నాయండి. చూడండి, న్యాచురల్ అంటే న్యాచురల్ ఆయిల్ అండి ఇది. ఎలాంటి ఎఫెక్ట్స్ చూపెట్టదు, చాలా మంచిగా వర్క్ అవుతుంది. డాండ్రఫ్ సమస్యలు, హెయిర్ ఫాల్ సమస్యలు అన్నీ తగ్గిపోతాయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా యూస్ చేయొచ్చు. చూడండి, లైట్గా కలర్స్ చేంజ్ అవ్వడం కూడా కనిపిస్తుంది మనకి, గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఇవన్నీ కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టొద్దండి. హైలో పెట్టేస్తే అన్నీ మాడిపోతాయి తొందరగా. సిమ్లో పెడితేనే వీటిలో ఉన్న గుణాలన్నీ ఆయిల్లోకి అబ్జర్వ్ అవుతాయి. ఈ ఆయిల్ the best oil అని చెప్తానండి నేనైతే. చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే చాలా 1 వీక్లోనే తెలుస్తుంది మనకి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. మెల్లిమెల్లిగా ఆయిల్ ప్రిపేర్ అవుతుందండి మనకి. పారాషూట్ ఆయిల్ యూజ్ చేయాలా అనే డౌట్ అయితే అవసరం లేదండి. పారాషూట్ ఆయిల్ అనే కాదు, మీ ఇష్టం, మీరు ఎలాంటి ఆయిల్ అయినా యూజ్ చేయండి. మీరు ఎలాంటి బ్రాండ్ ఆయిల్ యూజ్ చేస్తారో ఆ ఆయిలే యూజ్ చేయండి. కొబ్బరితో పట్టించినటువంటి గానుగ నూనె అయినా పర్వాలేదండి. ఈ 6 ఇంగ్రీడియంట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. నేనైతే పారాషూట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మందార పువ్వు, మందార ఆకు, ఉల్లిపాయ, గుంటగరగనాకు, కరివేపాకు, మెంతులు, ఈ 6 ఇంగ్రీడియంట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎలాంటి డౌట్స్ ఏమీ పెట్టుకోకండి. చాలా మంచిగా వర్క్ అవుతుంది ఆయిల్. పేను కొరుకుడు సమస్యలు లాంటివి, డాండ్రఫ్ సమస్యలు లాంటివి, హెయిర్ ఫాల్ సమస్యలు, చిన్న వయసులోనే వైట్ హెయిర్ రావడం, ఇలాంటి సమస్యలు చాలామంది ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ ఆయిల్ ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది అయితే ఇస్తుందండి. 2 మంత్స్ బ్యాక్ నేను కూడా నాకు చాలా హెయిర్ ఫాల్, డాండ్రఫ్ చాలా ఉండే. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల చాలా వరకు కంట్రోల్ అయిపోయిందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. న్యాచురల్ ఆయిల్ కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు యూజ్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆయిల్ ఇప్పుడు మనం వడకట్టేసుకుందాము. ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని చక్కగా మనం వడకట్టేసుకుందాం ఆయిల్ని.
ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రీన్ కలర్లోకి మారిందండి ఆయిల్. చూడండి, చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుందండి ఆయిల్. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ ఆయిల్. చాలా బాగా వర్క్ అవుతుంది. 1 వీక్లోనే మనకు రిజల్ట్ ఏంటనేది చూపిస్తుందండి. 1 వీక్లోనే మనకు తెలుస్తుంది దీని రిజల్ట్. తప్పకుండా అందరు ట్రై చేయండి. చాలా మంచి ఆయిల్ అండి. ఈ 6 ఇంగ్రీడియంట్స్ అయితే మర్చిపోకండి. గుంటగరగనాకు, మెంతులు, ఉల్లిపాయ, మందార పువ్వు, మందారాకు, కరివేపాకు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మంచి ఆయిల్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సమస్యలు ఉండకుండా చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా మన హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. న్యాచురల్ హెయిర్ ఆయిల్ అందరూ యూజ్ చేయొచ్చు, ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ఫైనల్గా మన ఆయిల్ రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ అందరూ యూజ్ చేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా యూజ్ చేయండి. హెయిర్ ఫాల్ సమస్యలు, డాండ్రఫ్ సమస్యలు, పేనుకొరుకుడు సమస్యలు, వైట్ హెయిర్ సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. తప్పకుండా అందరూ ట్రై చేయొచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ఈ 6 ఇంగ్రీడియంట్స్ అయితే మర్చిపోకండి. గుంటగరగనాకు, ఉల్లిపాయ, మెంతులు, మందార పువ్వు, మందార ఆకు, కరివేపాకు. ఈ 6 ఇంగ్రీడియంట్స్ అయితే ఖచ్చితంగా వేసుకొని ఈ హెల్దీ హెయిర్ ఆయిల్ని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లీజ్ అందరూ ట్రై చేయండి. Please share, subscribe, like. ఉంటానండి మరి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకి ఇంకా తీసుకొస్తాను. ఉంటానండి మరి. బాయ్.